Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బ్రదర్ మీ పేరు?
నా పేరు దుర్గాప్రసాద్.
ఏం చేస్తుంటారు బ్రదర్?
నేను welder welding welding work welding work బాగానే బాగానే నడుస్తుంది.
welding work చేస్తున్నా. ఎట్లా ఉంది వెల్డింగ్ వర్క్స్? నడుస్తుందా? బాగా నడుస్తుందా? రాజమండ్రేనా?
రాజమండ్రి.
మరి ఎట్లా మరి మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఆదిరి భవాని గారు.
ఆదిరెడ్డి భవానీ గారు.
భర్త గారు వస్తే ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నాను.
అదేంటి ఆమె బాగానే పనిచేస్తున్నారు, ఇంకా భర్త గారు వస్తే బాగుంటుంది అంటున్నారండి.
అంటే అంటే భర్త గారు వస్తే బాగుంటారంటే ఇంకా ఆవిడ మరి ఈయన కూడా బాగా చేస్తున్నారు కదా, ఇప్పుడు ఆ పోస్టులో మళ్ళీ ఈయన తీసుకుని చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, డెవలప్ చే ఏం చేస్తారు, పార్కు కంపల్సరీ పార్కు మొత్తం అన్నీ డెవలప్ చేస్తున్నారు కదా వాళ్ళు.
ఏం చేశాడు భరత్? డెవలప్ చేస్తుందా?
చేస్తున్నారు.
ఆయన చెయ్యడు, ఆయన టిక్ టాక్ రీల్స్ చేసుకుంటాడు. అసలు భరత్ మార్గాని భరత్ ఎంపీగా ఉండే వేస్ట్, వీడియోల వరకే పరిమితం తప్ప ప్రజల్లోకి వచ్చి కలవడని చెప్తున్నారు.
అలా అను చాలామంది అలాగ అంటున్నారు కానీ అది కరెక్ట్ కాదండి. బాగానే చేస్తున్నారు ఆయన, ఆయన చేయవలసింది బాగానే చేస్తున్నారు కానీ జనాలు అలా అంటున్నారు అంతే.
మరి ఎందుకు అలా అంటున్నారు?
అంటే గట్టిగా అంటారండి, గట్టిగా అంటారు. అవును, ఇప్పుడు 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 మీరు ఉన్నారు, ఇప్పుడు నేను ఉన్నాను, నన్ను గట్టిగా అంటారు, ఒప్పుకుంటామా? అది వదిలేయాలి, మనసులో వదిలేయాలి. ఆయన చేసి ఆయన చేసుకుంటూ పోతాడు ఆయన. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇప్పుడు మీరు ఉన్న కక్ష ఉందనుకో ఆయన చెప్పుకుంటూ పోతారు. ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు, ఆయనది చెప్తాడు, ఈయనది చెప్తాడు. ఎవరు కరెక్ట్ చేస్తారో ఎవరు కరెక్ట్ చేస్తారో వాళ్ళే మనం అందుకోవాలి అంతే.
అంటే ఈయన బ్లేడ్ బ్యాచ్ తిప్పుకుంటున్నాడు భరత్ అంటున్నారు.
అదేముండదండి, అన్నీ అన్ని పొకర్లండి. ఆయన ఏం తిప్పుకుంటాడు, ఆయన తిప్పుకునేవాడు అంటే ఇప్పుడు బయట జనాల మధ్యలోకి వచ్చి అందరితోనే కలిసి కలిసి ఉంటారు కదా, చెప్పుకున్న వాళ్ళు చెప్పుకుంటారు. వేడి బ్యాచ్ అంటే వాళ్ళు వేడి బ్యాచ్ని వదిలేసి అందరితో కలిసిపోతున్నారండి.
మరి ఇంకేం చేశాడు మార్గాని భరత్ ఎంపీగా ఉండి రాజమండ్రికి ఇంకేం చేశాడు?
డెవలప్ చేస్తారండి అన్ని. మోరపూడి డెవలప్ చేయలేదు, మోరపూడి ఫైబర్ ఫైబర్ వేస్తున్నారు, బ్రిడ్జ్ వేస్తున్నారు, బోల్డు పని చేస్తున్నారు.
అది ఈయన హయాంలోనే వచ్చిందా?
ఇంకా ఈఐఎంఐ సార్
ఇంతకుముందు ఉన్న ఎంపీలకి ఈయనకి తేడా ఏంటి?
చాలా తేడా ఉందండి.
ఏంటి తేడా?
ముర మురళీధరం ఉన్నది మన ఉన్నాడు మురళీమోహన్ ఏం చేయలేదండి.
మురళీమోహన్ ఆయనే బాగా చేశాడు భరత్ కన్నా అని చెప్తున్నారు.
ఆయన బా ఆయన ఏం చేయలేదు అనుకోండి. శివలింగం ఇగో ఇవి కట్టాడు అంతే. అది కూడా ఎప్పుడో కట్టవస్తే కట్టాడు, లేకపోతే ఏమీ లేదండి.
ఏం లేదు.
అదండి.
అయితే ప్రజల్లో ఏదైనా సమస్య వచ్చి మనకి సార్ నాకు ఇదే సమస్య ఉంది దీన్ని సాల్వ్ చేయండి అంటే భరత్ వింటాడా సమస్య కనీసం?
ఎందుకంటే వింటారు సార్, ఎందుకంటారు ఆయన అను మనిషిని జ్ఞాపకం పెట్టుకొని వింటారు సార్.
ఆయన హైదరాబాద్లో ఉంటాడు, లేదంటే ఎక్కడో ఫా ఫారెన్ వెళ్తాడు, లేదంటే ఢిల్లీ వెళ్తాడు, ముంబై వెళ్తాడు అంటున్నారు.
అదే ఉండదు, అందరూ పోకారు. అది నేను చేసేదంతా చేసుకుంటా చేసుకుంటా పోతుంటే కుళ్ళి. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను చేస్తాను కుళ్ళి, వెనకాల వాళ్ళు ఏమంటారు, పొడుతూ ఉంటారు. నేను చేస్తున్నాడు ఇంకా డెవలప్ చేస్తాను అంటున్నారండి.
ఈ ఇక్కడ ఎంపీగా గతసారి గాలిలో గెలిచేశాడు, గాలిలో ఒకసారి ఎన్నికల ముందు వచ్చేసి గెలిచేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గాలిలో ఈసారి ఎమ్మెల్యేగా ఓడిపోతాడు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అదిరెడ్డి వాసుకి చాలా బలం ఉంది, అక్కడ ఓడిపోతాడు అంటున్నారు.
ఏం లేదండి, ఇద్దరికి ఒకే దెబ్బ దెబ్బ కింద ఉంటాయి. తర్వాత చూడండి, తర్వాత ఏది వస్తుందో చూడండి, దాన్ని బట్టి చెప్పండి. ఇప్పుడు వస్తారు అనుకుంటారు, వాసన్ని అంటారు, భరత్ గారు అంటారు, జక్కంపూడి రాజా అంటారు, అందరూ అనుకుంటారు. వచ్చేటప్పుడు మనం రేసు ఏడు చూడాలి.
భరత్ వస్తే మంచి చేస్తాడా మరి?
మంచి చేస్తారు, ఎందుకు చేయడండి? ఎమ్మెల్యే కింద వస్తే ఇంకా బాగా చేస్తారు. కానీ ఇప్పుడు ఎంపీ కింద ఉన్నప్పుడు అన్ని చే డెవలప్ చేస్తున్నాడు, ఎమ్మెల్యే అయితే ఇంకా బాగా చేస్తారు కదా, ఇంకా బాగా చేస్తారు.
ఇంకా బాగా చేస్తాడు. Okay brother.